ఒక అంధకార రాత్రి వర్షం చినుకు చినుకుగా కురుస్తోంది. పెద్ద వృక్షంపై ఉన్న తన గూటిలో రాణి పిచ్చుకకి ఒక విచిత్రమైన కల వచ్చింది. ఒక బిగ్ వాటర్ మెలన్లో ఇల్లు, రకరకాల గదులు, గ్లాసుల్లా ఆకుపచ్చగా కనిపించే గోడలు, ఎర్ర కలయికలో ఒక మధుర స్వప్నం. మరుసటి రోజు ఉదయాన్నే పక్షులన్నీ సమావేశం అయ్యాయి. ఒసే మీనా, నిన్న నాకు ఎంత మంచి కల వచ్చిందో తెలుసా? కలలో మనం వాటర్ మెలన్ ఇల్లు కట్టామంట. చుట్టూ ఆకుపచ్చని గోడలు, అందమైన గదుల మధ్య మనం అందరం నివసిస్తున్నామంట. ఎంత బావుందో తెలుసా? ఏంటి, వాటర్ మెలన్ ఇల్లా? మళ్ళీ అందులో మనందరి నివాసమా? చాలా చాలా ఆపు రాణి. ఒసే రాణి, శశి, మనం కూడా అలాగే ఒక ఇల్లు కట్టుకుందామే. ఏమంటావే శశి? పొద్దున పొద్దునే ఏంటే రాణి ఈ వాటర్ మెలన్ పంచాయతీ? మీరు నన్ను అర్థం చేసుకుంటారని మీతో ఈ విషయం చెప్పానే. ఇప్పుడేమంటారు? మనం వాటర్ మెలన్ ఇల్లు కట్టుకుందామా వద్దా? ఆ విషయం చెప్పండి. ఒసే పిచ్చి రాణి, ఇప్పుడు వాటర్ మెలన్ ఇల్లు కట్టాలంటే వాటర్ మెలన్స్ కావాలి. ఇప్పుడే మనకి వర్షాలు లేక, సరైన ఆహారం, ఇల్లు లేక ఎంత కష్టపడుతున్నామో చూసావు కదా. అడవి మొత్తం ఎలా ఎండిపోయిందో చూసావా? వర్షం రాలేదని వర్షం కోసం ఎదురుచూస్తే సరిపోతుందా? అంతలోనే అక్కడికి రాజుకాకి వచ్చింది. ఏంటే శశి, ఉదయాన్నే ముచ్చట్లు పెట్టారు? ఈ రాణికేదో కలొచ్చిందంట. ఉదయం నుంచి ఆ కల గురించే మాకు చెప్పి చెప్పి మా బుర్రలు పాడు చేసేస్తోంది. బుర్ర పాడు చేసేంత కల ఏం వచ్చింది రాణి నీకు? వాటర్ మెలన్ ఇల్లు కట్టి అందులో మనం అందరం ఉన్నామంట. మంచి కలే వచ్చిందే. కాని అవన్నీ ఊహల్లో కలల్లో మాత్రమే సాధ్యం రాణి. నువ్వు ఆ కల గురించి మాని నీ పని నువ్వు చేసుకో. ఇంకా రాణి పిచ్చుక కల గురించి ఎవ్వరూ పట్టించుకోవటం లేదని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాణి పిచ్చుక ఒక్కతే ఒంటరిగా కొబ్బరి చెట్టు మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంది. తన మనసులో, కలైనా సరే ఆ కల ఎంత అందంగా ఉందో, అందరం కలిసికట్టుగా ఉండే ఇల్లు, పిల్లలకి ఆ ఇల్లు ఎంత బావుంటుందో, ఎలాగైనా సరే నా కల నిజం చెయ్యాలి అంటూ ఆలోచనలో పడింది. అయినా నేనిలా ఆలోచిస్తూ కూర్చుంటే నా కల నిజమవుతుందా? మళ్ళీ వెళ్ళి పక్షులందరినీ అడుగుతాను, ఒప్పుకోకపోతే నా ప్రయత్నం నేను చేస్తాను అంటూ రాణి పిచ్చుక తన స్నేహితుల దగ్గరికి మళ్ళీ వెళ్ళింది. మళ్ళీ ఓసారి చెప్తున్నానే, మనం కలిసికట్టుగా ఉన్నామంటే ఒక అందమైన ఇల్లు కట్టుకోవచ్చు. మనందరి కోసమే కదా నేను చెప్పేది. ఐడియా అయితే బాగుంది, కానీ వాటర్ మెలన్స్ దొరుకుతాయా అంది స్మైలీ కొంగ. అడవిలో చివరిగా ఉన్న పొలాల్లో వాటర్ మెలన్ చెట్లు ఇంకా మిగిలే ఉంటాయి. మనం వెతికితే దొరకచ్చు. లేకపోతే వర్షం పడినప్పుడు మన దగ్గరున్న విత్తనాలు వేసి వాటర్ మెలన్ పంట పండించి ఇల్లు కట్టచ్చు. సర్లేవే రాణి, నీ కలను మేము నిజం చేస్తాన్లే. ఇప్పుడైతే వెళ్ళి వాటర్ మెలన్స్ వెతుకుదాం పదా అని పక్షులన్నింటినీ వెంట పెట్టుకుని అడవి మొత్తం వెతకసాగింది. కాని ఎక్కడా కూడా ఒక్క వాటర్ మెలన్ కూడా కనిపించలేదు. అడవి మొత్తం ఎండిపోయింది.
ఇంక వెతకడం ఆపుదాం రాణి, నేను చాలా అలసిపోయాను. అడవి మొత్తం గాలించాం, కాని ఎక్కడా కూడా ఒక్క వాటర్ మెలన్ కనిపించలేదు. సరే, ఏదో ఒకటి చేసి ఇల్లు కట్టడానికైతే మార్గం చూద్దాం అని అంటుంది. ఇంకా పక్షులన్నీ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయాయి. రాణి పిచ్చుక మాత్రం తన కల గురించే ఆలోచిస్తూ ఉంది. అడవి మొత్తం వెతికేశాం, కాని ఎక్కడా ఒక్క వాటర్ మెలన్ కూడా కనిపించలేదు. ఇప్పుడేం చెయ్యాలి? వర్షం వస్తే విత్తనాలు వేసి పండించొచ్చు, కాని వర్షం కూడా పడటం లేదు కదా. ఇప్పుడు వర్షం పడితే నా సమస్య తీరుతుంది, నా కల నిజమవుతుంది, పక్షులందరం కలిసి ఉండొచ్చు అంటూ తనలో తను మాట్లాడుకుంటూ ఆలోచిస్తూ ఉంది. కాసేపటికి, ఇంకా వానదేవతనే మొక్కుతాను, ఆవిడే ఏదో ఒక దారి చూపిస్తుంది అని మనసులో గట్టిగా వానదేవతకు ప్రార్థనలు చేసింది. అమ్మా వానదేవత, నా ప్రార్థన ఫలించి వర్షం పడితే ప్రతి సంవత్సరం నీకు పెద్ద పండగ చేస్తాను తల్లి అని మనసులో వానదేవతకు మొక్కింది. అలా ఆలోచించి ఆలోచించి కాసేపటికి నిద్రపోయింది. అర్ధరాత్రైంది. ఒక్కసారిగా ఆకాశం మొత్తం మబ్బులతో ఉండి వర్షం రావడం మొదలైంది. ఆ వర్షపు శబ్దానికి రాణి పిచ్చుకకు మెలకువ వచ్చింది. బయటికొచ్చి చూసింది. భలే వానదేవత నా ప్రార్థనలు విని వర్షం పడేలా చేసింది. నేను తప్పకుండా ప్రతి సంవత్సరం వానదేవతకి పెద్ద పండగ చేసి పూజలు చేస్తాను అంటూ ఆ రాత్రంతా వర్షాన్ని చూస్తూ సంతోషంగా ఉంది. పక్షులన్నీ మళ్లీ సమావేశం పెట్టుకున్నాయి. రాణి, నీకోసమే వర్షం పడినట్టుంది అంది రాజుకాకి. నా కోసం కాదు, మనందరి కోసం అని చెప్పు రాజు. ఇంకా మనం వాటర్మెలన్ ఇల్లు కట్టడానికి మొట్టమొదటిగా చేయవలసింది భూమి దున్ని విత్తనాలు వేసి పంట పండించడం. పదండి, ముందు ఆ పని చేద్దాం అని అలా పక్షులన్నీ కలిసి భూమి దున్నాయి, విత్తనాలేశాయి. రాజు, విత్తనాలేశాం కదా, పంట రావడానికి ఎన్ని రోజులు పడుతుంది అడిగింది స్మైలీ కొంగ. దాదాపు 3 నెలలు పడుతుంది. అంటే దగ్గర దగ్గరగా ఒక 100 రోజులు అనుకో. ఏంటి 100 రోజులా? అన్నిటికీ టైం పడుతుంది స్మైలీ. ఇవాల్టి నుంచి మనలో రోజుకొకరొచ్చి ఈ పంటను చూసుకోవాలి, పంటకి నీరు పోయాలి. ఇది మనందరి బాధ్యత. పక్షులన్నీ దానికి అంగీకరించాయి. ఆ రోజు నుంచి రోజుకొక పక్షి వచ్చి పంటను చూసి వాటికి కావలసిన ఎరువు మరియు నీటిని అందించాయి. అలా ఒక రోజున స్మైలీ కొంగ పంటకు నీరు పోస్తూ తన మనసులో, అబ్బా ఇంత చల్లగా ఉంది నేల, ఇంకా వర్షం ఇలా సాగితే ఈ వాటర్ మెలన్ పంట బాగా పెరుగుతుంది అని అనుకుంటూ ఉండగానే అంతలోనే అక్కడికి రాజుకాకి వచ్చింది. చూసావా స్మైలీ, పంట ఎంత బావుందో, వీటితో ఇల్లు కడితే ఇంకెంత బావుంటుందో కదా. రాణి తన కల గురించి చెప్తే మనం దాన్ని వెక్కిరించాం, కానీ ఇప్పుడు దాని కల నెరవేరబోతోంది. ఇప్పుడు అనిపిస్తోంది కన్న కలలను నెరవేర్చుకోవడం కూడా ఒక గొప్ప అనుభూతి అని. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. చిన్న మొక్కలు మొలకెత్తాయి. పక్షులంతా సంతోషంగా ఉన్నాయి. అలా కొన్ని రోజులకి వాటర్ మెలన్ పంట పండింది. ఒక రోజున పక్షులన్నీ సమావేశం పెట్టుకున్నాయి. ఏమేమీనా, పంట మొత్తం బాగా పండింది, మరి పంటను ఎప్పుడు కొద్దామో చెప్పండి. రేపే కొద్దాం, ఇంకా లేటెందుకు?
అవును రాణి, రేపే కోద్దాం. అలా మరుసటి రోజైంది. పక్షులన్నీ కలిసి వాటర్ మెలన్ పంటను ఆడుతూ పాడుతూ సంతోషంగా కోశాయి. అలా అలా చాలా వాటర్ మెలన్స్ కోశారు. అవన్నీ ఒకచోట పెట్టి మొట్టమొదటిగా అడవి దేవతకి వాటర్ మెలన్ని ప్రసాదంగా పెట్టారు. అన్నట్టు మీకందరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నేను వర్షం పడలేదని వానదేవతకి మొక్కాను. వర్షం పడితే ప్రతి సంవత్సరం వానదేవతకి పెద్ద పండుగ చేసి పూజలు చేస్తాను అని మొక్కుకున్నాను. అయితే నీ కోరిక ఫలించి వర్షం పడిందన్నమాట. నీ సంకల్పం చాలా గొప్పదే రాణి అంది శశిపావురం. అవును, సరే పదండి, వాటర్ మెలన్స్ని రోజు కొన్ని తిని వాటితో ఇల్లు కడదాం. అవును పదండి అని పక్షులన్నీ వాటర్ మెలన్స్ని తినడం మొదలుపెట్టాయి. మొదటిగా శశి పావురం వాటర్ మెలన్ నోట్లో పెట్టుకుని, ఆహా, ఎంత అద్భుతంగా ఉంది వాటర్ మెలన్, చాలా తీయగా కడుపులో చల్లగా ఉంది తింటుంటే. అవును శశి, ఇంకా వీటితో మనం మంచి ఇల్లు కట్టుకోవచ్చు, మనందరం కలిసి ఉండొచ్చు. అలా వాళ్ళు తిన్న వాటర్ మెలన్స్తో రోజు కష్టపడి కొన్ని రోజులకి వాటర్ మెలన్ ఇంటిని తయారు చేశాయి. ఇప్పుడు వాటర్ మెలన్ ఇల్లు ఇంద్రభవనంలా తయారైంది. ఒసే రాణి, నువ్వు నీ కల చెప్తే ఏమో అనుకున్నా కానీ ఈ ఇల్లు ఎంత బావుందో. మనం ఇప్పటినుంచి ఇంకిక్కడే ఉందామా? అలా పక్షులన్నీ కలిసి ఇల్లు కట్టాయి. రాణి పిచ్చుక కోరికని నిజం చేశాయి. రాణి పిచ్చుక రాజుకాకి ప్రేమించుకున్నాయి. రోజూ కలిసి సెలయేరు ఒడ్డున ఆ రోజు కూడా కలుసుకున్నాయి. రాజుకాకి ఎప్పటిలాగే గులాబీ పువ్వు తీసుకొచ్చి ఇచ్చింది. రాణి పిచ్చుక సిగ్గుపడుతూ ఆ పువ్వును తీసుకుంది. నువ్వు సిగ్గుపడితే చాలా అందంగా ఉంటావు రాణి. Thank you రాజు. ఒకసారి నీ సెల్ ఫోన్ ఇవ్వవా? మన సెల్ఫీ తీసి లవర్స్ గ్రూప్లో పోస్ట్ చేస్తావు. ఇది 365వ గులాబీ పువ్వని స్టేటస్లో పెడతావు. అంతేనా రాణి? మరి మన ప్రేమ రోజురోజుకి ఎంత స్ట్రాంగ్గా మారుతోందో ఇటు మా అమ్మ వాళ్ళకి అటు మీ అమ్మ వాళ్ళకి తెలియాలి కదా రాజు. అవునవును, ఖచ్చితంగా తెలియాలి. గులాబీ పువ్వు పట్టుకుని రెండు సెల్ఫీ దిగాయి. ఫోటోని పోస్ట్ చేసే కారణంతో కాకి ఫోన్ని చెక్ చేస్తుంది పిచ్చుక. మీనాచిలుకతో, శశి పావురంతో, స్మైలీ కొంగతో మాట్లాడుతున్నట్టుగాని వాటిని కలిసి ఫోటోలు దిగినట్టుగాని లేకపోవటంతో తనకి కలిగిన అనుమానం నిజం కాదని తెలిసి సంతోషపడింది. రాజు నన్ను మోసం చేయటం లేదులే, నేనే ఏదేదో ఊహించుకుంటూ లేనిపోని అనుమానాన్ని పెంచుకుంటున్నాను అనుకుని రాజు కాకికి సెల్ఫోన్ ఇచ్చేసింది. మీనా చిలుక అడవి మొత్తం తిరుగుతూ, ఎంత వెతికినా ఈ రాజుకాకి మాత్రం అస్సలు కనిపించటం లేదు. ఇక ఇంటికెళ్ళిపోతాను. ఈ రోజు కాకపోయినా రేపైనా రాజుకాకిని పట్టుకుని నా మనసులోని మాటను చెప్పేసేయాలి. రాజుకాకి దూరంగా ఉండటం నా వల్ల మాత్రం అయ్యేలా లేదు అనుకుంటూ తన ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. పోస్ట్ పెట్టేశావా? నువ్వు నాకు ప్రపోజ్ చేస్తుంటే పెట్టకుండా ఎలా ఉంటాను రాజు? అన్నట్టు మన పెళ్లి గురించి మీ అమ్మ వాళ్లతో మాట్లాడావా రాణి? హా, మాట్లాడాను రాజు. ఆ నల్లవాడిని పెళ్లి చేసుకుని ఏం బాగుపడతావు? నువ్వెక్కడికి వెళ్ళినా నల్లవాడి పెళ్ళాం వచ్చిందిరా అని హేళన చేస్తారు. ఏమాత్రం మాకిష్టం లేదని చెప్పారు రాజు.
రాజుకాకి అది విని చాలా బాధగా ముఖం పెట్టుకుంటుంది. అలా బాధగా ముఖం పెట్టుకోకు రాజు. మా అమ్మ వాళ్ళు వద్దన్నారని నేను నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పలేదు కదా. రాజుకాకి సంతోషంగా, రాణి, మీ అమ్మవాళ్ల మాట కాదని నన్ను పెళ్లి చేసుకుంటావా? వాళ్లను వదులుకుని నాతో జీవించటానికి వస్తావా? నాకు పన్నీర్ కర్రీ ఎంత ముఖ్యమో నువ్వు కూడా అంతే ముఖ్యం రాజు. అయితే మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం రాణి? మరి మన పెళ్లికి మీ అమ్మాయి వాళ్ళు ఒప్పుకున్నారా రాజు? ఒప్పుకున్నారు రాణి. నీకు నచ్చింది కాబట్టి రాణి పిచ్చుకని ప్రేమించావు. జీవితాంతం ఆ ప్రేమని పొందాలనుకుంటున్నావు కాబట్టే తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. చేసుకో బాబు, మాకెలాంటి అభ్యంతరం లేదని నా ఇష్టాన్ని, నా ప్రేమని అర్థం చేసుకుని ఒప్పుకున్నారు రాణి. వరెవా రాజు, మీ పేరెంట్స్ సింప్లీ సూపర్. మరెప్పుడు పెళ్లి చేసుకుందాం మనం? నువ్వెప్పుడంటే అప్పుడే మన పెళ్లి పిచ్చుక అని చెబుతుండగా రాజుకాకి సెల్ ఫోన్ మోగింది. అంతే, రాణి పిచ్చుక గబుక్కున లాక్కుని అనుమానంగా చూసింది. అమ్మా కాలింగ్ అని పడింది. ఎందుకలా పిచ్చుక ఫోన్ లాక్కుని చూస్తుందో కాకికి అర్థం కాలేదు. అత్తయ్య ఫోన్ చేస్తుంది, మాట్లాడుతోంది కాకి. హలో అమ్మా, చూసుకోవడానికి ఇప్పుడొస్తున్నారా? అయితే నేను కూడా ఇంటికొచ్చేస్తున్నాను. ఇంట్లో స్వీట్స్ ఉన్నాయి కదా, వాటిని సిద్ధం చేయండి అని చెబుతుంటే రాణి పిచ్చుకకు అనుమానం కలిగింది. కంగారు పడుతూ, స్వీట్స్ రెడీ చేయమని చెప్తున్నాడు, చూసుకోవటానికి వస్తున్నారా అని అడుగుతున్నాడు. కొంపతీసి రాజుకి గాని పెళ్లి చూపులా ఏంటి? వామ్మో, ఇప్పుడు నేను రాజుని ఒంటరిగా ఇంటికి పంపించను. ఖచ్చితంగా ఇవి పెళ్లి చూపులే. నా రాజుకి వేరే పెళ్లి చేయాలనుకుంటున్నారా? అమ్మో, నేనైతే వదలను అనుకుని గట్టిగా రాణి పిచ్చుక నిర్ణయించుకుంది. రాజుకాకి ఫోన్ పెట్టేసి, నేను ఇంటికెళ్తున్నాను పిచ్చుక, మనం మళ్ళీ కలుద్దామా? రాజు, ఈ క్షణమే మనం పెళ్లి చేసుకుందామా? ఇప్పుడా? అదేంటి రాణి, ఇంత సడన్గా పెళ్ళేంటి? నేనిప్పుడు ఇంటికెళ్తే నన్ను మా మేనబావ ఎర్రోడికిచ్చి పెళ్లి చేస్తారు రాజు. అందుకే మనం పెళ్లి చేసుకుని మీ ఇంటికి వెళ్దాం. కానీ రాణి, అవతల ఇంటి దగ్గర ఆ పెళ్లి చూపులు, పెళ్లి చేసుకుని ఆ పెళ్లి చూపులకి వెళ్దాం రాజు. నా బాధని ప్లీజ్ అర్థం చేసుకో. సరే పదరాణి, ఈ అడవిని కాపాడుతున్న అమ్మోరు తల్లి ముందు మనం పెళ్లి చేసుకుందాం. అలా రాజుకాకి రాణిపిచ్చుక కలిసి ఆ అడవిలో కొండ కింద జలపాతం పక్కన ఉన్న అమ్మోరు గుడి దగ్గరికొచ్చాయి. మమ్మల్ని చల్లగా కాపాడు తల్లి అని వేడుకుని రాజుకాకి రాణిపిచ్చుకని పెళ్లి చేసుకుంది. రెండూ సంతోషంగా రాజుకాకి ఇంటికొచ్చాయి. నుదుట బొట్టుతో అద్దాలు పెట్టుకున్న తల్లి కాకి వేద, కర్ర పట్టుకున్న తండ్రి కాకి కృష్ణ తమ ఇంటికొచ్చిన రాజుకొడుకుని రాణికోడల్ని సంతోషంగా ఇంట్లోకి ఆహ్వానించాయి. తల్లి కాకి వేద, చాలా సంతోషం బాబూ, చెల్లి పెళ్లి చూపులకి అన్న ప్రేమ పెళ్లి చేసుకుని రావడం చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. రాణిపిచ్చుక ఆశ్చర్యంగా చూస్తూ, చెల్లికి పెళ్లి చూపులేంటి రాజు?
అని అడిగింది. అవును రాణి, ఇప్పుడు మన ఇంట్లో మా చెల్లి మల్లికి పెళ్లిచూపులు అని చెప్పగానే రాణి పిచ్చుక పరిస్థితి గాలి తీసేసిన బెలూన్లా తయారైంది. నీరసంగా ముఖం పెట్టి, నాకున్న ఈ అనుమానం జబ్బు వల్ల అంగరంగ వైభవంగా జరగాల్సిన పెళ్లిని ఇదిగో ఇలా సింపుల్గా అమ్మోరు తల్లి ముందు జరిగింది. అయినా ఇప్పుడేమనుకుంటే ఏం లాభం? రాజుకాకితో నా పెళ్ళయింది. ఇప్పుడు నేను ఈ ఇంటి కోడల్ని. అనుమానం తగ్గించుకుని అన్నిటినీ చక్కబెట్టుకోవాలి. నా కాపురాన్ని నేను కాపాడుకోవాలి అని తనలో తాననుకుంటుండగా అత్త కాకి వేద ఫోన్ మోగింది. రాణి పిచ్చుక అలవాట్లో పొరపాటుగా ఆ ఫోన్ని లాక్కుని చూసింది. అత్త కాకి వేద, ఏమైంది కోడలా, ఎందుకలా లాక్కుంటున్నావు నా ఫోను? వామ్మో, రాజు మీది అనుమానం కారణంగా తన ఫోన్ని లాక్కున్నట్టు ఇప్పుడు నేను రింగ్ వినబడగానే అత్త ఫోన్ లాక్కున్నాను. నేనిప్పుడు అత్తయ్యకి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చెయ్యాలి అనుకుని పైకి మాత్రం అత్త కాకి వేదను చూస్తూ, మా అమ్మ వాళ్ళేమైనా ఫోన్ చేశారేమోనని అనుకున్నాను అత్తయ్య, అందుకే లాక్కున్నాను అంటూ ఫోనిచ్చింది. అంతలో తల్లి కాకివేద, హలో, అయ్యో ఇప్పుడు రావడం లేదా? అలాగా, సరే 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 వెళ్ళిరండి, మీ కార్యక్రమం అయ్యాకే ఫోన్ చేయండి అని ఫోన్ పెట్టేసి భర్త కాకి కృష్ణ, కొడుకు కాకిరాజు, కోడలు రాణి పిచ్చుకకి, కూతురు మల్లికాకి, తల్లి కాకివేద మగపెళ్లివారు బంధంలో ఎవరో చనిపోయారని తెలిసి వెళ్తున్నారట, మరెప్పుడైనా పెట్టుకుందామని చెప్పారు ఈ పెళ్లిచూపులు. రాజుకాకి బయటికి వెళ్ళింది. రాణి పిచ్చుక ఆడబడుచు మల్లికాకి గదిలోకి వచ్చింది. కాసేపు సరదాగా నవ్వుతూ మాట్లాడి రాణి పిచ్చుక, అవును మళ్ళీ, మీ అన్నయ్య కోసం ఏమన్నా సంబంధాలు చూడలేదా? ఎందుకు చూడలేం వదిలా, చూశాం. ఇప్పటికీ అన్నయ్య కోసం మీనా చిలుక వస్తుంది, అమ్మ వాళ్లతో వాళ్ళందరితో మాట్లాడుతూనే ఉంటుందిగా అని చెప్పింది. అంతే, రాణి పిచ్చుక ముఖం ఎర్రగా మారింది. ఆవేశంగా హాల్లోకి వచ్చింది. అప్పుడే అత్త కాకి వేద, మామ కాకి కృష్ణ మీనాచిలుక గురించి మాట్లాడుకోవడం వింటుంది. కోపం మరింత పెరిగింది. అంతే, దిక్కులు చూస్తుండగా చీపురు కనిపించింది. దానిని పట్టుకొచ్చి అత్తామామలను కొడుతూ, ఈ పిచ్చుక కోడలు వచ్చిన తర్వాత కూడా మీనాచిలుక గురించి మాట్లాడుకుంటారా? మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను అంటూ కొడుతుంటే అత్త కాకివేద, మామ కాకి కృష్ణ ఆ దెబ్బలను తట్టుకోలేక బయటికి వస్తాయి. రాణి పిచ్చుక ఆవేశంగా, ఇక మీ బతుకులు బయటే అని కోపంగా తలుపు వేసుకుంటుంది. ఇంట్లో ఉన్న మల్లికాకి రాణి పిచ్చుక ఆవేశం చూసి తన గది డోర్ వేసుకుంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. చీకటి పడుతూ ఉంటుంది. ఇంతలో వర్షం పడటం మొదలైంది. భర్త రాజుకాకి ఇంటికొచ్చింది. వర్షంలో తడుస్తూ గాలికి వణుకుతున్న తల్లిదండ్రులను చూసి చలించిపోయాడు. జరిగిన విషయం తెలుసుకుని తలుపు దగ్గరికొచ్చి గట్టిగా కొడుతూ, ఏమైంది పిచ్చుక? ఏంటి దారుణం? ఇంత వర్షం పడుతుంటే? రాణి పిచ్చుక తలుపు తెరిచి తను తడవకుండా గొడుగు పట్టుకుని బయటకొచ్చింది. ఏంటి ఏంటి రాజు ఇదంతా? నన్ను ప్రేమిస్తూనే పెళ్లి చూపులు చూసావు కదా, అంటే నాకంటే అందంగా ఉంటే పెళ్లి చేసుకునేవాడు కదా. వర్షంలో ఎందుకు రాని, ఇంట్లోకి పద నీ మీద నాకు అనుమానం కలిగింది. అది తీరేంతవరకు మనం ఇలాగే ఉంటాం, ఇక్కడే ఉంటాం అని చెబుతుండగా మరొక గొడుగు పట్టుకుని మల్లికాకి తెలివిగా రాణి పిచ్చుక దగ్గరకొచ్చింది. ఏరా అన్నయ్య, ఇప్పటికైనా నమ్ముతావా? నేను అమ్మ నాన్న కలిసి ఆడిన ఆటతో వదినకి అనుమానం కలిగింది. అందుకే ఇంత దారుణంగా వ్యవహరించింది అని చెప్పిన అబద్ధాన్నే రాజుకాకి, తల్లి కాకివేద, తండ్రి కాకి కృష్ణ అర్థం చేసుకున్నాయి. వెంటనే మారిపోయాయి. తల్లి కాకివేద, నువ్వేమో నా మీద నా రాణి పిచ్చుకకి చాలా నమ్మకం ఉందని చెప్పావు. కోడలు మాత్రం చెల్లి చెప్పిన మాట, నేను మీ నాన్న మాట్లాడుకున్న మాట విని అవే నిజమనుకుంది. అయ్యో, ఇది నిజం కాదా అత్తయ్య? కాదు కోడలా, నా కొడుకు అలా చేస్తే నేను ఊరుకుంటానా చెప్పు? వదినా, నేను సరదాగా ఆట పట్టించాలని నేను అలా చెప్పాను. నువ్వు అర్థం చేసుకోకుండా అమ్మ వాళ్ళని ఇలా బయట నిలబెట్టేశావు. అయ్యో సారీ అత్తయ్య, నన్ను మన్నించండి మావయ్య అని చెప్పి వాటికి కూడా గొడుగు పట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్ళింది. మనసులో భర్త రాజుకాకి,
వామ్మో, సమయానికి చెల్లి వచ్చి ఏదోలా మేనేజ్ చేసింది. ఇక నుంచి మీనా చిలుకని, శశి పావురాన్ని, స్మైలీ కొంగని ఇంటికి రాకుండా చూసుకోవాలి. నాతో మాట్లాడకుండా, నన్ను చూడకుండా, నాకు ఫోన్ చేయకుండా జాగ్రత్త పడాలి. లేదంటే వాయమ్మో, ఇంకా ఇంతే సంగతులు.
తనలో తననుకుని గట్టి నిర్ణయం తీసుకుంది. ఆడపడుచు మల్లికాకి చెప్పింది నిజమని నమ్మి రాణి పిచ్చుక అప్పటినుంచి వాళ్ళని మంచిగా చూసుకోవటం మొదలుపెట్టింది.